సన్న బియ్యం ఇస్తున్న సీఎం రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన కూలి లైన్ 23, 33 వార్డు కాంగ్రెస్ నాయకులు, ప్రజలు. సన్నబియ్యం పంపిణీతో పేదల బ్రతుకుల్లో సంతోషం నింపిన కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం. 10 లక్షల మందికి రేషన్ కార్డులు, 3 కోట్ల పైచిలుకు ప్రజలకు సన్నబియ్యం చారిత్రాత్మకం. దేశ చరిత్రలోనే తెలంగాణ ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం పేద ప్రజలకు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం రాష్ట్ర ప్రజలందరికీ సన్నబియ్యం పండుగ దినమని మున్సిపల్ మాజీ floor leader, South Central Railway Board member Y Srinivas Reddy, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ రావి రాంబాబులు అభివర్ణించారు. సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం కూలీ లైన్ ఏరియా 23, 33 వార్డులు సంబంధించి రేషన్ షాప్ వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి మరియు రాష్ట్ర మంత్రులు చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వై శ్రీనివాస్ రెడ్డి, రావి రాంబాబులు మాట్లాడుతూ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం, రాష్ట్ర మంత్రులు నిరంతరం శ్రమిస్తూ ప్రజలకు ఇచ్చిన హామీలను ఒకదాని వెంట ఒకటి అమలు చేస్తూ ముందుకు సాగుతున్నారని, ఈ నేపథ్యంలో ఒకవైపు రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉన్న ప్రజల ఆకలి తీర్చాలని సంకల్పంతో దేశంలోనే తెలంగాణ ప్రజలకు కొత్తగా 10 లక్షల రేషన్ కార్డులతో పాటు సన్నబియ్యం ఇవ్వటం, 5 లక్షల మంది నిరుద్యోగులకు వికాస పథకం కింద 6,000 కోట్ల రుణాలు ఇవ్వడం, 60,000 మందికి నూతనంగా ఉద్యోగాలు, ఇంకా నీకు సంక్షేమ పథకాలు ఇవ్వటం కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ చారిత్రక నిర్ణయం అని అభివర్ణించారు. ప్రతిపక్షాలు ఎన్ని కుటిల పన్నాగాలు విమర్శలు చేసిన కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ప్రజలకు అండగా సంక్షేమాన్ని, రాష్ట్ర అభివృద్ధిని జోడెద్దులా ముందుకు తీసుకుపోవటం జరుగుతుందని వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో 23, 33 వార్డుల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని శుభాకాంక్షలు చెప్పారు.
గాంధీ, రాహుల్ గాంధీ గారి సారథ్యం, రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మరి మంత్రులు, మన జిల్లా మంత్రులు గౌరవనీయులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు, మన రాష్ట్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మల్లు భట్టి విక్రమార్క గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది పర్వదినం సందర్భంగా, అదేవిధంగా రంజాన్ పండుగ సందర్భంగా, రేపు శ్రీరామనవమి సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఇది చాలా చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ఒక చారిత్రకమైనటువంటి నిర్ణయం. ముఖ్యమంత్రి డైనమిక్ మన లీడరు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఈ కార్యక్రమం నడుస్తా ఉంది. మరో 10 లక్షల మందికి కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా రేషన్ కార్డు కూడా ఇచ్చే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, అదేవిధంగా 500కే గ్యాస్ కనెక్షన్, రైతుల రుణమాఫీ, సన్న వడ్లకి మన 500 రూపాయల బోనస్, ఇట్లా చెప్పుకుంటూ పోతే.